ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష్య శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం వృక్షశ్రియం దాపయ మే ప్రభూ. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, మంగళవారం. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:34. tidhi తదియ రాత్రి 10:31 వరకు. నక్షత్రం జ్యేష్ఠ రాత్రి 9:45 వరకు. varjam శేషవర్జంగా ఉదయం 6:39 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:23 నుంచి 9:14 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:23 నుంచి 9:14 వరకు. మరల రాత్రి 11:04 నుంచి 11:49 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:51 నుంచి 3:17 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం పార్థివ కల్పాది. ఈ విధంగా కల్పాదులు యుగాదులు మొదలైనటువంటి సందర్భాలలో పితృదేవతా పూజ చేయాలి. మరణించిన పితరులకు పూజ చేస్తే పితృదేవతా పూజ అవుతుంది. మరి బ్రతికి ఉన్న తల్లిదండ్రులకు ఏమి చేయాలి అంటే వారిని పూజించాలి, గౌరవించాలి, ఆనంద పెట్టాలి, వారి మాట వినాలి. ఎందుకంటే మనకు ఆవుకుందనుకోండి, చక్కగా పూజ చేసామండి, గడ్డి వేయడం మానేసామండి అంటే పూజ అవ్వదు. ఆవుకి గడ్డి వేస్తేనే పూజ. దండ వేయకపోయినా పర్వాలేదు, బొట్టు పెట్టకపోయినా అంత పర్వాలేదు, కానీ గడ్డి వేయడం మాత్రం తప్పనిసరి. అలాగే తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేసి గణపతి మనకు ఆదర్శవంతుడైనాడు. ఏం చెప్పాడు ఆయన అంటే, తల్లిదండ్రులకు ఒకసారి ప్రదక్షిణం చేసినట్లయితే భూప్రదక్షిణ ఫలితం వస్తుంది అని నిరూపణ చేశాడు. మనకు భూమిలో ఎన్నో తీర్థాలున్నాయి, వాటినన్నిటినీ దర్శించి ఆయా క్షేత్రాలలో స్నానం చేసి ఆ ఫలితాన్నంతని పొందాలి అంటే ఎంత కష్టపడాలండి. అంత కష్టపడక్కర్లేకుండా సులభంగా ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు చక్కగా ఒక్కసారి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వాళ్ళ మాట వింటుంటే ఎంతటి పుణ్యం వస్తుందండి. ఆ విధంగా కనుక మనం చేసినట్లయితే మనకు పరిపూర్ణమైన ఆరోగ్యాధికం సిద్ధిస్తుంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటూ మరణించిన తల్లిదండ్రులకు ఈ ఆరాధనగా వారి పేరుతో దానాధికం చేయటం మొదలైనటువంటివి చేసినడం వల్ల ఏమవుతుంది, సంతాన వర్గం మనకు చెప్పిన మాట వినేవారుగా, మనకు ఆనందాన్ని ఇచ్చేవారుగా, లోకానికి పనికొచ్చేవారుగా, వినయవంతులుగా, విద్యావంతులుగా వాళ్ళని చూస్తేనే కడుపు నిండిపోయేలాగా, వాళ్ళ తండ్రిని నేను అని చెప్పి గర్వించేలాగా వారు ఎదుగుతారు. మనంతా కోరుకుంటాం అది, కానీ పని మాత్రం చేయకపోతే ఫలితం ఎలా సిద్ధిస్తుంది? అందుకని మనం ఆ పితరులను ఆరాధిద్దాం, చక్కని సంతానాన్ని సమాజానికి అందిద్దాం. నేటి ఆణిముత్యం. నిర్మలమైన మనస్సు కలిగి ఉండడం కన్నా గొప్ప శాంతి లేదు.